పట్టుకో పట్టుకో. వీడియో తీద్దాం, ఏం ఖరాబ్ అయింది అసలు.
కొత్త ప్యానల్ వేసుకోవాలా?
ఇది పట్టుకోండి, అది తీయద్దు అట్లా.
మన ప్యానల్ కంటే ఎంత అవుతుంది? ప్యానల్ కంటే ఎంత అవుతుంది? అదే అదే ఒకసారి ఆ ప్యానల్ ఏంటో ప్యానల్ ఏంటో ఒకసారి ప్యానల్ ఏంటో మెసేజ్ చేయి, నేను మాట్లాడతాను. ఓకే, అయితే అవుతుంది, లేకుంటే కాదు కదా. మళ్ళీ అది కాకపోతే మళ్ళీ మన తలకాయ మీద పడుతుంది కదా. మాట్లాడి చేయి మరి, సార్ ఏమంటారో సార్ ఏమంటారు
ఇది పైపు కూడా మొన్న కొత్తదే వేసినా కానీ లీక్ అవుతున్నాయి వాటర్.
కరెక్ట్గా కూర్చోలేదు.
అక్కడ కొంచెం అయితే దీపం ఇక్కడది దీనిది అంకుల్ తీయకు.
ఏ?